గోదావరిఖని లక్ష్మీనగర్కు చెందిన ఫ్యాంటాస్టిక్ ఫ్రెండ్స్ కిట్టి పార్టీ ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరై ఉత్సాహంగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ పూల పండుగగా, ప్రకృతిని ఆరాధించే పండుగగా బతుకమ్మ పండుగ ప్రాచుర్యం పొందిందని అన్నారు. గ్రామ, పట్టణ, ధనిక, బీద అనే తేడా లేకుండా చేసుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ అని పేర్కొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలకి అద్దం పట్టే బతుకమ్మ పండుగ ప్రాధాన్యతను వివరించారు.
మరి ఫెంటాస్టిక్ కిట్టి పార్టీ ఆధ్వర్యంలో హిందూ సంస్కృతి ఉట్టిపడేటటువంటి విధంగా బతుకమ్మ వేడుకల్ని ఈరోజు నిర్వహించుకోవడం, వారితో పాటు కలిసి నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తా ఉన్నాను. వారికి హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆడబిడ్డలంతా తెలంగాణలో మన సంస్కృతికి చిహ్నమైనటువంటి బతుకమ్మ పండుగ కోసం ఏడాదంతా ఎదురు చూస్తూ ఎన్నో ఊహల్ని మరి ఈ పండుగ కోసం దాచుకునేటువంటి సంస్కృతి తెలంగాణ ఆడబిడ్డలకు ఉంటది. ముఖ్యంగా ఈ మనము పురాణాల్లో చూసుకున్నట్టయినుంటే ఇప్పుడంటే మనము ఈ డీజే పాటలు, తర్వాత కోలాటాలు ఇలాంటివి వచ్చినాయి. కానీ ఒకప్పుడు మన అమ్మమ్మల కాలం నాడు బతుకమ్మ చప్పట్లతోటి బతుకమ్మ చుట్టూ వలయాకారంలో తిరుగుతూ ఎప్పుడూ మన బతుకు చిత్రాన్ని చూపించేటువంటి పాటలు, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క జల్లన్న ఉయ్యాలో, ఒక్కూరికిచ్చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పోడాయ ఉయ్యాలో అని ఇట్లా మన బ్రతుకు చిత్రాన్ని చూపించేటువంటి పాటల్ని పాడుతూ వలయాకారంలో చప్పట్లతో మహిళలంతా ఒక ఐక్యతతోటి తిరగడం అనేది చాలా అద్భుతంగా ఉండేది. మరి ఆ పాత పద్ధతుల్ని మళ్ళొకసారి గుర్తు చేస్తూ మా పెంటాస్టిక్ కిట్టి మహిళలంతా కూడా ఇలా పాటలు పాడుతూ బతుకమ్మ చప్పట్లతోటి ఆడడం చాలా సంతృప్తినిచ్చింది. తప్పకుండా అందరూ కూడా నేను మహిళలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఈ పద్ధతి ప్రకారం మనం బతుకమ్మ ఆడుకొని సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో శైలజ, మమత, అక్షర, రజిత, స్వాతి, మంజుల, రజీనా, జయశ్రీ, రోజా, స్వప్న తదితరులు పాల్గొన్నారు.